నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Hyundai Creta 1.6 SX plus variant sir. 2016 manufacturing, 16 registration vehicle. Just 91,000 కిలోమీటర్లు మాత్రమే రీడింగ్ ఉంది. 2016 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఏడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఇది ఢిల్లీ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్, ఆటోమేటిక్ ఇది సార్. కంప్లీట్గా బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి, పుష్ బటన్ వచ్చింది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఒరిజినల్ పెయింట్ మీద ఉంది సార్ వెహికల్ అయితే. తెలంగాణకు రిజిస్ట్రేషన్ అయిపోయింది. మీరు ఏమైనా లోన్కైనా దాదాపు 4 to 5 lakhs వరకు లోన్ కూడా వస్తుంది సార్. కంప్లీట్ ఒరిజినల్ వెహికల్ ఇది. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక వెహికల్కి ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. ఇన్సూరెన్స్ మాత్రం మీరు కట్టుకోవాల్సి వస్తుంది. బండికి అలాయ్ వీల్స్ ఉన్నాయి, దాదాపు 90% వరకు టైర్లు ఉన్నాయి సార్. స్టెప్ని అన్యూజ్ ఉంది. 91,000 కిలోమీటర్లు మాత్రమే రీడింగ్ ఉందనుకోరు సార్. 90,190 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి సార్. ఆటో గేర్ ఇది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది సార్. అపోలో కంపెనీ టైర్లు ఉన్నాయి సార్. దాదాపు 80 to 90% వరకు ఉంటాయి. ఎస్ఎక్స్ ఇది, 1.6 SX automatic ఇది. స్టెప్నీ అని ఉంది. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎక్కడ ఎలాంటి రస్టింగ్ లేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. 2016 మాన్యువల్ ఏమో సూపర్ ఉంటుంది వెహికల్ ఇది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. ఈ ఒక్క సాక్స్లు ఒక్కటి ఒక్కొక్కసారి పడుతున్నాయి, ఒక్క సాక్స్లు ఒక్కటి వీక్ ఉంటాయి సార్. మిగతా బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. ఇక రివర్స్ కెమెరా కూడా ఉంది వెహికల్కు. ఇది కంప్లీట్ డీజిల్ వర్షనే సార్. దాదాపు 15 వరకు మైలేజ్ కూడా ఇస్తుంది సార్. సిటీలో కొంచెం తక్కువ ఇస్తుంది, లాంగ్లో అయితే 15 వరకు ఇస్తుంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, నీట్గా ఉన్నాయి సీట్ కవర్స్ కూడా. ఇది ఢిల్లీ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్ సార్. మీరు ఎవరైనా లోన్కైనా దాదాపు 4 to 5 lakhs వరకు లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోర్రి. వెహికల్ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది సార్ వెహికల్ మాత్రం. 2016 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఏడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 90,200 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఫ్రంట్ పోర్షన్ టోటల్ ఒరిజినల్ ఉంది.
ABS brake కూడా ఉంది సార్ బండి. ఫ్రంట్ పొజిషన్ టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 8,70,000 రూపాయలు చెప్తుండే సార్ కస్టమర్ అయితే. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది వెహికల్ అయితే. 2016 6వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 7వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. Hyundai Creta 1.6 SX+ variant ఇది. 2016 6వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 7వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 90,200 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. వెహికల్ కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. దాదాపు ఐదుటికాయలు టైర్లు కూడా 90% వరకు ఉన్నాయి సార్. స్టెప్ని ఇప్పటి వరకు అయితే అంటే యూజ్ చేయలేదు. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి, పుష్ బటన్ వచ్చింది, 2 కీస్ ఉన్నాయి. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది సార్. టోటల్ వెహికల్ ఒరిజినలే ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 8,70,000 రూపాయలు చెప్తుండు. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు సార్. వెహికల్ కండిషన్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా 9885985158కి కాల్ చేయండి. లేదా డైరెక్ట్ వచ్చి వెహికల్ చూస్తా అంటే కూడా చూడవచ్చు సార్. ఇంకా ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్న నెంబర్లు ఉంటాయి, కాల్ చేయండి. Thank you.